Hi friends, welcome to cine family two. Nuvvu Nenu Prema serial hero Vikramaditya. Vikramaditya ఈ సీరియల్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి పేరును, గుర్తింపును సంపాదించుకున్నారు. విక్రమాదిత్య రియల్ నేమ్ స్వామినాథన్. ఇతను తమిళ సీరియల్లో కూడా నటిస్తూ తమిళ ప్రేక్షకులలో కూడా మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. అయితే రీసెంట్గా నువ్వు నేను ప్రేమ సీరియల్ హీరో విక్రమాదిత్య తన తోటి తమిళ సీరియల్ హీరోయిన్తో కలిసి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసిన ఫొటోస్ను తన ఇన్స్టాలో షేర్ చేశారు. ఆ ఫొటోస్లో విక్రమాదిత్య చాలా చాలా హ్యాపీగా సరదాగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా సూపర్ అండ్ నైస్ పిక్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా నువ్వు నేను ప్రేమ serial hero Vikramaditya dance performance photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.